తొంభై తొమ్మిది అడుగుల లంబోదరుడికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది కేజీల లడ్డును ఎందుకు మహాప్రసాదంగా పెట్టాలనుకున్నారు?
అంటే మా గణపయ్య తొంభై తొమ్మిది కేజీలు కాబట్టి మేము నైన్ ఫిగర్‌ని ఫాలో అవుదాం అనుకున్నాం. నైన్ ఫిగర్‌తోనే చేస్తున్నామండి.
ఇరవయో తారీఖు నిమజ్జనం రోజున వేలంపాటలో పెట్టబోతున్నారా?
యాహ్! పెడతామండి పక్కా.
ప్రతి ఏటా కూడా ఇలాగే బొజ్జ గణపయ్యని ఇక్కడే కొలువు తీరేలా చేస్తారా?
ఆ దేవుని ఆశీస్సులతో పక్కా అండి.
Welcome to it's U T V. నేను మీ నాగరాజ్ బైర్శెట్టిని. మహాలంబోదరుడు, చుక్కలనంటేలా ఆకాశం అంత ఎత్తున వెలిగిపోతున్న అందాల బాలుడు, అందరి విఘ్నాలు తొలగించే ఆదిదేవుడు ఆయనే. ఇవన్నీ ఒక ఎత్తైతే పర్యావరణ పరిరక్షణకు నేనే దిక్సూచినంటూ వెలసిన ఈ దేవుడు ఈ నెల ఇరవై మూడున ఇక్కడే నిమజ్జనం కావడం కూడా విశేషం. బొజ్జ గణపయ్యకు మరో విశేషం ఉంది. ఉమ్మడి ప్రకాశం జిల్లా చీరాలలో తయారు చేయించిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది కిలోల లడ్డూను మహాప్రసాదంగా స్వీకరించిన మన మహాదేవుడి యొక్క, అంటే మన బొజ్జ గణపయ్య యొక్క సొగసు మనమంతా ఇక్కడికి వచ్చి చూడాలే కానీ చొప్పనలవి కాదు. అంటే ఒక్కటే ఇక్కడ ఇక్కడే కొలువైన ఈ దేవుడు ఇక్కడే నిమజ్జనం కావడం కూడా ఒక విశేషం. ఇక్కడే కొలువు కావడం ఏంటి, ఇక్కడే నిమజ్జనం కావడం ఏంటి అని అనుకుంటున్నారా? అయితే రండి, ఇక్కడే ఉన్నారు అమరావతి వినాయక పరిరక్షణ సమితి నిర్వాహకులంతా ఇక్కడే ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా మన బొజ్జ గణపయ్య వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. ఇక్కడే ఉన్నారు మన బొజ్జ గణపయ్యకు దగ్గర ఇక్కడే ఉన్నారు అమరావతి మహాగణపతి ఉత్సవ committee vice chairman, Rajan aviation అధ్యక్షులు మన దొండపనేని రాజా గారు ఈడే ఉన్నారు. ఆయన అడిగి వివరాలు తెలుసుకుంటాము. ఆయన ఇక్కడ వైస్ చైర్మన్ గారు కూడా ఉన్నారు. రాజన్ గారు చెప్పండి, అసలు వినాయక చవితి సందర్భంగా అంటే పర్యావరణ పరిరక్షణ కోసము ఒక మట్టి విగ్రహాన్ని, అంటే మట్టి బొమ్మని ఇక్కడ తయారు చేసి పెట్టారు మీరు. అది కూడా వంద అడుగులు. అసలుకి ఎలా అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? అసలుకి ఎక్కడో ఢిల్లీలో అక్కడ బిజీ బిజీగా ఉండే మీరు ఒక వ్యాపారాలలో ఇక్కడికి వచ్చి ఇంత పెద్ద ఎత్తున పర్యావరణ పరిరక్షణ కాపాడాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఎందుకు అనిపించింది?
మీరు చూస్తే గనక ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని అమరావతి. మన అమరావతి కోసం ఏదన్నా చేద్దాము, మనం నిలబడదాం అమరావతి కోసం అని చెప్పి ఇక్కడికొచ్చి మేము అమరావతి మహా గణపతి ఉత్సవ కమిటీని ఇది స్థాపించడం జరిగింది ఇక్కడ. సో ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే పర్యావరణం రక్షించాలి కాబట్టి ఈ పొల్యూషన్ ఇవన్నీ ప్లా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇవన్నీ ఏం చేయకుండా పర్యావరణం కోసం ఒక ఓన్లీ మట్టితో మాత్రమే చేయదగ్గ గణపతిని చే చేద్దాం అనుకున్నాము. సో, దీనికోసం మేము ఆల్మోస్ట్ ఒక ఆరు, ఏడు నదుల నుంచి టన్నులు టన్నుల కొద్ది మట్టిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి దాదాపుగా ఒక మూడు నెలల పాటు ఒక నూట యాభై మంది వచ్చి ఇక్కడికి మొత్తం కష్టపడి ఈ బొమ్మను అనేది ని- నిర్మించడం చేశారు.
ఆరేడు నదులు అంటున్నారు, ఏ నదుల నుంచి తీసుకొచ్చారు?
కృష్ణా, కావేరి, గోదావరి, ఆహ్, గంగా, యమున అన్ని నదుల నుంచి తీసుకొచ్చామండి.
ఒక్కో నది నుంచి ఎంత స్థాయిలో మట్టిని తెచ్చి ఉంటారు?
ఒక్కొక్క దాని నుంచి ఒక టన్ను అయితే తెచ్చాము ఒక్కొక్క నది నుంచి.
ఇంకా బొమ్మను ఇలా తీర్చిదిద్దగల నైపుణ్యం గల వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు వాళ్ళని?
వీళ్ళని కోల్కతా నుంచి తీసుకొచ్చామండి. వీళ్ళు ఆల్మోస్ట్ మనకి ఎట్లో అంత మనకు సదుపాయంలో ఉన్నారు వాళ్ళు ఆ టైంకి.
ఓకే.
మనకు ము- ముందే మనం మాట్లాడుకొని మనం ఇక్కడ తెప్పించుకున్నాం. ఆల్మోస్ట్ ఒక నూట యాభై మంది రాత్రి పగలు కష్టపడి మరి ఇది ఈ మీరు ఏదైతే బొమ్మను ఇప్పుడు చూస్తున్నారో ఆ బొమ్మని వాళ్ళు నిర్మించారు.
బొమ్మను తయారు చేయడం ఎప్పుడు స్టార్ట్ చేశారు? అసలు మట్టి ఎప్పుడు తెచ్చారు?
ఇది జూన్ పద్దెనిమిది అండి. మట్టిని తీసుకురావడం జూన్ పద్దెనిమిది జరిగింది. ఆ తర్వాత కోల్కతా నుంచి కా- ఈ కార్మికులు వీళ్ళందరూ వచ్చి మొత్తం ఇది బొమ్మను అనేది నిర్మించడం జరిగింది.
వినాయకుడిని తీసుకుంటే ఆది దేవుడు అంటారనమాట. ప్రతి పూజలో కూడా మొదటి పూజ ఆయనకే చేస్తుంటామన్నమాట.
అవును.
వినాయక చవితి అప్పుడు కూడా మన ఆదిదేవుణ్ణి అందరూ కూడా పూజించుకుంటే ఈ మధ్యన ఎక్కువ పెరిగిపోయింది అనమాట. ఎక్కడ చూడు విశ్వ విగ్రహాలు కూర్చోపెట్టడము, నవరాత్రుల సమయంలో నవరాత్రులు ఆయనను పూజించి ధూపదీప నైవేద్యాలతో పూజించిన తర్వాత నిమజ్జనానికి వెళ్తుంటారనమాట.
అవును. అవును.
కానీ మీరు దాదాపు ఇరవై మూడు రోజుల పాటు ఇక్కడ ఉంచి దేవుణ్ణి మరి ఇక్కడే నిమజ్జనం చేస్తున్నారు, ఎందుకలా?
అంటే ఏం లేదండి. మామూలుగా మనం మనం ఏమనుకున్నామంటే ఇప్పుడు కాణిక కాణిపాకంలో నిత్య పూజ గణపతి ఆయన.
ఓకే.
సో, ఆయనకి ఎట్లయితే మహాపూజలన్నీ జరుగుతాయి అక్కడ. సో, ఇక్కడ కూడా మేము అ- అవే పూజలు, అవే నిష్ఠతో మనం ఇక్కడ చేద్దాం అనుకున్నాము. సో, ఆ విధంగా మనం ఇరవై ఒక్క రోజులు పెట్టడం అనేది అయితే జరిగింది ఇక్కడ. సో, అందుకోసమని ఈ ఇరవై ఒక్క రోజులు గుంటూరుకు గాని, పక్కన విజయవాడకు గాని, పెనుగొండ నుంచి అందరూ ప్రజలకి దర్శనం ఇస్తున్నారు దేవుడు.
అంటే మీరు ఇరవై ఒక్క రోజు అంటున్నారు, ఇరవయో రోజు నిమజ్జనం అంటే ఇరవై మూడు రోజులు అవుతుంది అనమాట. రెండు రోజులు ఎక్కువ అవుతుంది. మళ్ళీ ఆ రెండు రోజుల పరిస్థితి ఏంటి?
అవును. ఆ రెండు రోజులు ఇది సమ్ ఆహ్, జర జరపకూడదని చెప్పి ఏదో ఉంది.
ఓకే ఓకే అంటే పండితులను అడిగారా దేవుణ్ణి ఇన్ని రోజులు మనం ఇక్కడే కొలువుదీరనివచ్చా ఏమో అని అడిగారా మేడం?
సో, అందుకోసం అని చెప్పి యాహ్! ప పన్
ఎందుకంటే మన శాస్త్రాలు.
ఈ each and ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అండి. మొత్తం శాస్త్ర శాస్త్రపరంగా పంతులు గారిని అడిగి వాళ్ళు వాళ్ళు ఇచ్చిన ఆదేశాలతోనే మనం ఇట్లా పెట్టాం తప్ప, మనమేమి ఎ- ఎవరిని ఇది చేయట్లేదు. ఎవరిని ఇబ్బంది పెట్టను పెట్టను కూడా పెట్టట్లేదండి.
అదే. మీకు సహకారంగా ఎంతమంది యువకులు పాల్గొన్నారు ఈ ఉత్సవ కమిటీలో? ఎంతమంది ఉన్నారు అసలు?
మాతో పాటు పన్నెండు మంది ఉన్నారండి మొత్తం.
పన్నెండు మంది. ఓకే
అందరూ మా యువకులే.
ఓకే.
అందరూ చాలా కష్టపడుతున్నారు. కష్టపడ్డారు. స్టిల్ ఇంకా కష్టపడుతున్నారు. రేపు కూడా కష్టపడతాం. అన్నీ చేస్తాం. జై అమరావతి, జై మహాగణపతి.
సార్, రాజన్ ఏవియేషన్లో చాలా బిజీ బిజీగా ఉంటారు కదా, మరి ఏం కోరుకున్నారు ఏంటి బొజ్జగన్ పైన?
ఏముండదండి, అందరూ బాగుండాలి. వచ్చి అందరూ ద- దర్శనం చేసుకోవాలి.
అందులో మీరు ఉండాలా?
అందులో నేను ఉండాలి.
ఓకే
అమరావతి మన అమరావతి బాగుండాలి. మన ఆంధ్ర బాగుండాలి. మన ఇండియా బాగుండాలి.
ఓకే. రాజన్కు రాజకీయ ఆకాంక్షలు కూడా చాలా ఉన్నాయి కదా, మరి బొజ్జగణపయ్య దీవెనలు తీసుకున్నారా రాజకీయంగా?
అవునండి. ఆయన ఆశీస్సులతో పక్కా అండి.
ఓకే
ఆయన ఆశీస్సులు ఉంటే గనక ఏమన్నా జరగచ్చు, ఏమన్నా చేయొచ్చు, ఎంత దూరమైనా తీసుకెళ్తారు, ఎక్కడైనా పెడతారు మనల్ని.
ఓకే ఓకే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు?
చూద్దామండి. అప్పటికి అప్పుడు పరిస్థితులు అప్పుడు బట్టి మనం దాన్ని బట్టి మనం ఆలోచి ఆలోచించాలి.
ఓకే ఓకే సరే, ఇక్కడే నిమజ్జనం చేయాలనుకున్నారు కదా ఈ దేవుణ్ణి, ఇక్కడే వెలిసారు, ఇక్కడే నిమజ్జనం చేయాలనుకున్నారు.
అవును.
అంటే ఈ క్రేన్లు ఇవన్నీ రాబోతున్నాయి ఆ రోజు, అంటే మనకు ఫైర్ ఇంజన్ల నుంచి ఆ వాటరు అదంతా కూడా ఏం తెప్పించబోతున్నారు?
యాహ్! క్రేన్‌లు, ఫైర్ ఇంజిన్‌లు అన్నీ వస్తాయండి. ఆల్మోస్ట్ రెండు ఫైర్ ఇంజిన్‌లు మాట్లాడాము. దాదాపుగా మూడు నుంచి ఆహ్, నాలుగు గంటల సమయం ఇది కేటాయిద్దాం అనుకుంటున్నాము నిమజ్జనం చేసేదానికి. సో, ఒక్కసారిగా నిమజ్జనం చేస్తే గనక ఏం ఉండదు. జ జనాలందరూ వచ్చి, చూసి, వాళ్ళు అది స్వామివారిని చూసి తరించి, వాళ్ళు ఆనందంగా ఫీల్ అవ్వాలి కాబట్టి, వాళ్ళ కోసం అని చెప్పి మనం ఇంతంతసేపు ఇది చేస్తున్నాము. ఆల్రెడీ మొత్తం అన్నీ మాటాడేసుకున్నాం కూడా.
ఓకే,
ఆ రోజుకి మొత్తం ఈ సెట్ అంతా ముందరంతా మీరు చూసేది ఏదైతే ఉందో ఇది తీసేసి, క్రేన్ లోపల పిలిపించి ఇయన్నీ తీసేసి, ఆ తర్వాత ఫైర్ ఇంజిన్‌లతో మనం నిజ నిమజ్జనం చేస్తామండి.
మొత్తం ఎన్ని అడుగులు ఉందంటారు?
మొత్తం తొంభై తొమ్మిది అడుగులుందండి.
తొంభై తొమ్మిది అడుగులు.
అవును.
తొంభై తొమ్మిది అడుగుల ఈ మహాలంబోదరుడికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది కేజీల ఈ లడ్డూను మహాప్రసాదంగా మీరు పెట్టారు ఇక్కడ చీరాలని విన్నాను.
అవును.
మరి చీరాలలో ఎవరు తయారు చేశారు అసలు?
అవును. మనం చీరాల్లో చేపిచ్చామండి. ఇది లడ్డు చేసింది ఎవరంటే పట్టాభిరామ స్వీట్స్ అని వాళ్ళు చేశారు. వాళ్ళు మేము ఎప్పుడైతే వాళ్ళ దగ్గరికి ఇట్లా మేము ఒకటి ఇట్లా మాకు కావాలండి లడ్డు, మేము ఒక తొమ్మిది వందల తొంభై తొమ్మిది కేజీలు అనుకుంటున్నాం.
తొంభై తొమ్మిది అడుగుల లంబోదరుడికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది కేజీల లడ్డూను ఎందుకు మహాప్రసాదంగా పెట్టాలనుకున్నారు?
అంటే మా గణపయ్య తొంభై తొమ్మిది కేజీలు కాబట్టి మేము నైన్ ఫిగర్‌ని ఫాలో అవుదాం అనుకున్నాం. నైన్ ఫిగర్‌తోనే చేస్తున్నామండి.
అంటే ఈ లడ్డూలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడారు? ఏమన్నా కలకండ ఎంత వాడారు, చక్కెర, తేనె?
మొత్తం అండి. లడ్డూ తయా లడ్డూ తయారీ కోసం అయితే నెయ్యి, కలకండ మొత్తం ఇది ఆల్మండ్స్, ఖర్జూర మొత్తం అన్నీ వాడారండి.
ఓకే, అంటే ఇరవయో తారీఖు నిమజ్జనం రోజున వేలంపాటలో పెట్టబోతున్నారా?
యాహ్! పెడతామండి పక్కా.
వేలంపాటలో అంటే ఈ బొజ్జగని పైన ఇక్కడ ప్రతిష్ఠించడం, ఇక్కడ నెలకొల్పడం ఇదే ఫస్ట్ టైమా? గతంలో కూడా చేశారు మీరు?
లేదు, ఇదే ఫస్ట్ టైమ్ అండి.
ఇదే ఫస్ట్ టైం.
యాహ్!
అంటే ఇక ప్రతి ఏటా కూడా ఇలాగే బొజ్జగని పైన ఇక్కడే కొలువు తీరేలా చేస్తారా?
ఆ దేవుని ఆశీస్సులతో పక్కా అండి.
అంటే ఇప్పుడు ఈ ఏడు తొంభై తొమ్మిది అడుగులు పెట్టారు, వచ్చే ఏడు ఎలా ఉంటుంది?
ఆల్రెడీ వచ్చే ఏడు చూద్దామండి. ఆ నైన్ ఫిగర్‌తోనే కొనసాగాలనుకుంటున్నాం. ఆ నై
నైన్ ఫిగర్ ఇంకెక్కడ వస్తుంది? నైంటీ నైన్ అయిపోయింది, అప్పుడు వన్ నాట్ నైన్కి వెళ్ళాల్సి వస్తుంది మీరు.
ఆ! నైన్టీ ఇది వ వన్ ఆ! వన్ జీరో ఎయిట్ నైన్ ఆ నైన్‌తో వస్తది కదా! సో, ఆ టైప్‌లో మనం వెళ్దాం అనుకుంటున్నాము.
వన్ జీరో ఎయిట్ అంటే నైన్ టోటల్, ఆ టైప్లో వెళ్ళాలనుకున్నారు.
హ్మ్. ఆ టైప్‌లోనే. అవును.
ఇక ఆకాశాన్ని అంటడం తప్పితే ఇక కిందికి లేదు.
అహా!
ఓకే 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 బొజ్జగణపయ్య భక్తుడిగా ఏం చెప్తారు ప్రజలకి?
అస్సలు ఛాన్సే లేదండి మాకు. ఆ! అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ఆ దేవుని ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలి. ఆ స్వామివారి కృపకు మీరందరూ పాత్రులయ్యి వచ్చి ఇక్కడ వచ్చి దర్శించుకొని, అందరూ తనివి తీరా చూసి ఆనంద ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం.
మొత్తం ఇరవై మూడు రోజుల పాటు ఇక్కడ మన మహాలంబోదరుడు కొలువై ఉన్నారు కదా.
అవునండి.
ఇరవై మూడు రోజుల పాటు అంటే ఈ రెండు రోజులు మా నిమజ్జనం చేయకూడదని ఆపేశారు. ఇరవై ఒక్క రోజులు అనుకుంటాను.
అవును.
ఈ ఇరవై ఒక్క రోజుల పాటు మన మహాలంబోదరుడికి పూజలు ఎలా నిర్వహించారు అసలుకి?
ఈ ఇరవై ఒక్క రోజులు మహాగణపతికి మనం పూజలు చేసాం. అదే కాక హోమాలు జరిగాయండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క హోమం. అండ్ బయట వాళ్ళు కూడా పార్టి వచ్చి పార్టిసిపేట్ చేశారు. కమిటీ వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. ఆ ఇరవై ఒక్క రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క హోమం ఎంత ఘనంగా జరిగిందంటే అంత ఘనంగా జరిగింది. ఏ ఒక్క రోజు ఏ ఒక్క ఆటంకం రాలేదు. అందరూ వచ్చి ఆ హోమాన్ని కూడా చూశారు. అందరూ మంచి ఇదయ్యారండి.
మరి ఈ ఇక్కడ ఒక లడ్డు తొమ్మిది వందల తొంభై తొమ్మిది కిలోల లడ్డు మహాప్రసాదంగా ఇక్కడ పెట్టారు. అక్కడ మళ్ళీ అక్కడ ఒక లడ్డు కూడా ప్రసాదంగా పెట్టారు కదా.
అవును.
ఈ రెండు లడ్డూల యొక్క ప్రత్యేకత ఏంటి? దీనికి ఏమైనా డోనర్స్ ఏమైనా దాతలు ఏమైనా ఉన్నారా?
తొమ్మిది వందల తొంభై తొమ్మిది కేజీల డోనర్స్ వచ్చేసండి. ఇది సత్యనారాయణ గారు, సుబ్బారెడ్డి గారు అండ్ జీవన్ గారు.
ఓకే.
వీళ్ళందరూ ఆళ్ళగడ్డ వాసులండి, నంద్యాల వాసులు. వీళ్ళు స్పాన్సర్ చేశారు మనకి. వాళ్ళే మేము స్పాన్సర్ చేస్తాము, అది మనం అందరం చే చేయాల్సిన మన కార్యక్రమం ఇది అని చెప్పి వాళ్ళు అదే పనిగా మన మనల్ని కాంటాక్ట్ అయ్యి మరి మన ముందరకొచ్చి వాళ్ళు ఇది స్పాన్సర్ అనేది చేశారండి మనకి.
అంటే ఈ ఉత్సవ కమిటీ ఏర్పాటైన తర్వాత లంబోదర్ని ఇక్కడ కొలువు తీరలు చేయడానికి అంటే బయట చందాలు ఏమైనా పోగు చేశారా, లేదంటే మీ కమిటీని ఏమైనా ఏర్పాటు చేసుకుందా?
చందాలు అయితే ఏం తీసుకోలేదండి. మనం పెట్టడమే ఫస్ట్ టైం పెడుతున్నాము. అందరం కలిసి చేద్దాము, అందరికీ ఒక మంచి ఇదిగా ఉంటుంది. నెక్స్ట్ టైం ఇంకా బాగా చేసేదానికి ఇది ఉంటుంది. ఒకసారి ప్రజల్లో మనం ఇది గణపతిని చూసిన తర్వాత వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు, మన గణ మట్టి గణపతిని చూసి వాళ్ళు వాళ్ళు ఎలా అనుకుంటారు అని చెప్పి మనం ఎవరు ఏం అడగలేదండి.
ఓకే.
మొత్తం కమిటీ మెంబర్సే మొత్తం అంతా మొత్తం వేసుకొని చేసామండి.
చిట్టాపద్దులు ఎవరు చూస్తున్నారు?
సెక్రటరీ గారు చూస్తారు.
సెక్రటరీ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయా?
అన్నీ కరెక్ట్గానే ఉండండి.
ఎందుకంటే వేలంపాటలో కూడా లడ్డు పెద్ద ఎత్తున పలకబోతుంది, మళ్ళా వచ్చే ఏడాది కూడా ఆ డబ్బు పనికి రావాలి కదా. అంటే చిట్టాపద్దులు కరెక్ట్గా ఉండాలి.
అవును. లే అట్లనేం లేదండి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మాకు డైలీ వాట్సాప్‌లో అనేది మాకు ఒక పీడిఎఫ్ ఫ ఫైల్‌లాగా మనకు ఈ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అండి.
ద దక్షిణ రూపంలో కావచ్చు, ఇవాళ వస్తూనే ఉంటాయి స్వామివారికి.
ఈ రోజు ఎంత ఖర్చు పెట్టారు, దీనికి ఎంత ఎంతెంత అయింది, ఏ వర్కర్‌కి ఎంత ఇచ్చారు.
జమా ఖర్చులు పక్కా ఉన్నాయి.
అండ్ ప్రతి ఒక్కటండి.
ఓకే.
మీరు స్వామివారికి ఏమేమి పెట్టారు, ఏవి అరటి పండ్లు తెచ్చారా, ఏం తెచ్చారా, కర్పూరం తెచ్చినా గాని ఆఖరికి అందులో అంటూ ఆ చిట్టా అనేది ఉంటది మన దగ్గర.
జమా ఖర్చులు ఖచ్చితంగా తెలిసిందే.
ఆ! అవునండి.
ఇరవై ఒక్క రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని మీరు చాలా దిగ్విజయంగా జరుపుకున్నారు కదా.
అవునండి.
మరి ప్రభుత్వం నుంచి కావచ్చు, ఇక్కడ ఉండే పోలీసు గురించి కావచ్చు, ఎలాంటి సహకారం అందింది మీకు?
చాలా మంచి సహకారం అందిందండి. ఇప్పుడు ఇక్కడ పోలీస్ వాళ్ళందు పెట్టి వాళ్ళు ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా, ట్రాఫిక్ ఇబ్బంది రాకుండా జనాల్ని చూసుకుంటూ పోలీస్ వారైతే చాలా అంటే చాలా హెల్ప్ చేశారండి అసలు. అండ్ ఎస్పీ గారు కూడా వచ్చి చూసి ఆయన కూడా అబ్బా! చాలా బాగా చేశారు మీరు అనే టైప్‌లో మ మమ్మల్ని అందరిని అభినందించారు కూడా కమిటీ వాళ్ళందరినీ.
అందరి నుంచి సహకారం అందింది.
అందరి నుంచి సక్రమ సహకారం అందండి. అండ్ లోకల్ ఎమ్మెల్యే గారికి, అండ్ మిగతా ఈ లోకల్ లీడర్స్ అందరికీ, నాయకులకి, ప్రభుత్వానికి, అండ్ ఇంకా ప్రజలకు, పోలీస్ వారికి అందరికీ నాకు కృతజ్ఞతలు. మా కమిటీ తరపు నుంచి ధన్యవాదాలండి.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది కిలోల లడ్డూను ఆళ్ళగడ్డ వాసులు డొనేట్ ఇక్కడ వాళ్ళు ఇచ్చారు. మరి తొంభై తొమ్మిది కిలోల లడ్డు పరిస్థితి ఏంటి?
తొంభై తొమ్మిది కిలోల లడ్డు వచ్చేసి మనకి సింగంశెట్టి రామకృష్ణ వాళ్ళ ధర్మపత్ని నా నాగేంద్రం, వారి కుమారులు వెంకట సత్యనారాయణ, వాళ్ళు ఇక్కడ గుంటూరు వాస్తవ్యులే.
మరి ఎక్కడ వారు ఉండేది?
మన లడ్డు అయితే మన గోరంట్ల గ్రామం నుంచి భారీ ఊరేగింపుతోటి ఇక్కడికి తీసుకురావడం జరిగింది మొన్న ఆదివారం నాడు. దాన్ని కూడా రేపు నిమజ్జనం రోజు వేలంపాటలో పెడతాం జరుగుతుంది.
మీ పేరండి?
లక్ష్మీనారాయణ అండి.
లక్ష్మీనారాయణ గారు చెప్పండి, రాజన్ ఏవియేషన్ అధినేత రాజను, మన దొడ్డపనేని రాజన్ చాలా బిజీగా ఉంటారన్నమాట. ఇక్కడికి వచ్చి మీతో స్పెండ్ చేసి స్వామివారిని ఇక్కడ నెలకొల్పి ఇరవై మూడు రోజుల పాటు ఇక్కడే ఉంటున్నారనమాట.
మన
అసలు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనేందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మనకు మనకు చాలా సంతోషం అండి. మనకు రాజానాయుడు వాళ్ళ ఫాదర్ గారు మనకు ఫ్రెండ్ అనమాట. ఆయన్ను అడిగాము ఎలా చేద్దామంటే నేను చెప్పాను, సార్ రండి మీరు కూడా వైస్ చైర్మన్ గారు రండి, మనం ఇట్లా చేద్దామనేసి ఒక ఆలోచనలో ఉన్నామంటే ఆయన కూడా ఒప్పుకున్నాడు. ఓకే మనం అందరం కలిసి చేద్దామనేసి మనకు సహకారం అందించాడు. మనకు laddu ninety nine K G, first ninety nine K G అనుకున్నాము. అన్న ఉండేసి లేదు మన లంబోదరం ఇంకా పెద్దగా కావాలి అనేసి త్రిబుల్ నైన్ కావాలి అనేసి మాట్లాడేసి త్రిబుల్ నైన్ తెప్పించాడండి. మనకు ఇంకా మనకు వరికంకుల మాల అనేసి శ్రీశైలం నుంచి వేరే వాళ్ళు వచ్చి తీసుకొచ్చి ఇచ్చారండి. అది కొని నైన్ నైన్ టోటలే thirty six thirty six feet.
Okay okay three six అంటే నైన్ టోటల్.
అవునండి. అది కొని మాల ఇచ్చారండి, వరికంకుల మాల. ఆ శ్రీశైలంలో ఒక మూడు రోజులు పూజలు అందుకునేసి తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చారండి మనకి.
ఓకే
వాళ్ళు కొని చాలా సంతోషం అది మనకు.
okay
మామూలు ఖైరతాబాద్కి వెళ్ళే మాల మనకు వచ్చేసింది అది.
ఓకే ఓకే ఖైరతాబాదు విఘ్నేశ్వరుడికి మీ విఘ్నేశ్వరుడికి తేడా ఏంటి?
వాళ్ళు అక్కడి అక్కడ వాళ్ళు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడతారండి, మనం మట్టు ఓన్లీ మన్ను ఒకటి వాడతాం.
ఓకే, హైట్ విషయంలో
హైటు మనము ఇంతని అనుకోలేదండి. ఫస్ట్ మేము వేరే అనుకున్నాము, లాస్ట్కి ఇక్కడికి వచ్చి నిలబడ్డామండి.
అంటే ఖైరతాబాద్ విఘ్నేశ్వరుడి కన్నా ఈ విఘ్నేశ్వరుడు హైటా?
నైన్టీన్ మనం పోటీ కాదండి, మనం పోటీ అనుకోకుండా చేసామండి. మనం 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 కొని ఖైరతాబాద్ లాగా మనం కొని ఒకటి చేస్తే బాగుంటుంది అని ఒక ఆలోచనతో ఈ విధంగా చేసాం.
ఓకే ఓకే, మీ పేరండి?
గణేష్.
ఆ గణేశుడే ఇక్కడ. ఓకే, ప్రతిసారి వచ్చే వినాయక చవితి సందర్భంగా అందరూ కూడా ఖైరతాబాదు విఘ్నేశ్వరుని, ఆ తర్వాత బాలానగర్ విఘ్నేశ్వరుడి కోసం చూస్తుంటారు అన్నమాట. అదే బాలాపూర్ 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 విఘ్నేశ్వరుడి కోసం ఎదురు చూస్తుంటారు. అయితే అదే స్థాయిలో ఇక్కడ గుంటూరులో దొడ్డపనేని రాజన్ గారు ఇక్కడ తొంభై తొమ్మిది అడుగుల ఎత్తులో విఘ్నేశ్వరుని ఇక్కడ కొలువుదీరేలా చేరారు కదా, ఎలా ఉంది?
చాలా ఆనందంగా ఉంది మాకు.
ఓకే,
మనం గుంటూరులో మొదటిసారి ఇలా పెడతాం, చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇది అమరావతి ఉత్సవ కమిటీ కింద మనం ఈ కార్యక్రమానికి పూనుకొనిన చైర్మన్ గారికి కానీ మన అందరికీ కమిటీ సభ్యులు కానీ అందరూ సహకరించారు. పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చిన వర్కర్లు కానీ ఎవరైనా కానీ రాత్రి పగులు కష్టపడి బాగా మన అమరావతి వినాయకుని ఇంత నీట్గా చేసినందుకు చాలా గర్వంగా అనుకుంటున్నాను.
మీ పేరండి?
రాజేష్.
రాజేష్, చెప్పండి, మనం ప్రతి ఏటా వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటాం.
అవును.
నవరాత్రులు కూడా చాలామంది నిష్టగా ఉంటారు, ఘనంగా జరుపుకుంటాము ప్రతి వీధిలో కూడా. అయితే వినాయక చవితి అంటే అందరికీ గుర్తే తెలంగాణ రాష్ట్రము, హైదరాబాద్. ఒకప్పుడు మన ఉమ్మడి రాష్ట్రము, కానీ ఇప్పుడు విభజిత తెలంగాణ కదా, ఆంధ్రప్రదేశ్ వేరు, తెలంగాణ.
అవును.
తెలంగాణ గుర్తుకొస్తుంది అంటే ఖైరతాబాద్ ఫస్ట్, తర్వాత బాలాపూర్ విఘ్నేశ్వరుడు.
అవును.
అంటే ఆ స్థాయిలో ఇక్కడ నెలకొల్పాలి అని మీ యువత ఎందుకు అనుకుంది?
ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇది ఎప్పుడు కాంపిటీషన్ టాపిక్ ఏం కాదు. ఇది ఇంత పెద్ద విగ్రహం మట్టితో కూడా తయారు చేయొచ్చు అన్న అవేర్నెస్ కోసం ఇది చేసాం.
ఓకే.
ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్ గురించి ఆలోచించి పెద్ద ఇంత పెద్ద విగ్రహం కూడా మట్టితో చేయగలదు అన్నదానికి ప్రూఫ్ మాది.
ఓకే.
హోప్ఫుల్లీ దీన్ని చూసి ఇంకొంతమంది ఇన్స్పైర్ అయ్యి మట్టితోనే చేయొచ్చు అన్న కాన్సెప్ట్ వెళ్తుందని చెప్పి ఉద్దేశంలో చేసాం ఇది.
సరే, ఈ విఘ్నేశ్వరుడు, ఈ బొజ్జ గణపయ్య, ఈ అందాల బాలుడి యొక్క ప్రత్యేకత ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మట్టి మొత్తం
మట్టితోనే.
మట్టితోనే.
ఈ పెయింటింగ్స్,
పెయింట్స్ కూడా water water colours,
water colours అన్నీ కూడా
ఎక్కడ పొల్యూషన్ ఏం లేదు, ఎక్కడ ఇబ్బంది ఏం ఉండదు.
ఓకే.
దీనికోసం హైదరాబాద్ నుంచి వచ్చారు మెయిన్ ఆర్టిస్టు, వెస్ట్ బెంగాల్ నుంచి, తమిళనాడు నుంచి, తెలంగాణ నుంచి, మూడు డిపార్ట్మెంట్లో one fifty workers.
Okay.
Two and half months పట్టింది మాకు.
ఓకే.
మొత్తం డే వన్ నుంచి టూ అండ్ హాఫ్ మంత్స్ పట్టింది ఇంతవరకు రావడానికి.
ఓకే. మీ పేరండి?
రామాంజనేయ రెడ్డి.
రామాంజనేయ రెడ్డి, చెప్పండి, మీ బొజ్జ గణపయ్య గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
వినాయక చవితి అంటే ప్రతి ఒక్కరు ఫస్ట్ గుర్తించుకునేది ఖైరతాబాద్ లేదంటే బాలాపూర్ సంథింగ్ కొన్ని కొన్ని చోట్ల పెడతా ఉన్నారు. మన ఉమ్మడి అదే రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత మన గుంటూరులో కూడా పెడితే, ఆంధ్ర గుంటూరు అనే కాదండి, ఒక ఆంధ్ర రాష్ట్రంలో కూడా భారీగా పెడితే ప్రతి ఒక్కరికి ఖైరతాబాదే కాదు, గుంటూరు నగరంలో అమరావతి రాజధానిలో కూడా పెడుతున్నారు. మనం ప్రతి ఒక్కరు హైదరాబాద్ పోవాల్సిన పని లేదు, మన గుంటూరులో కూడా పెడుతున్నారు అనేది మెయిన్ కాన్సెప్ట్.
లడ్డు యొక్క ప్రత్యేకత?
లడ్డు యొక్క ప్రత్యేకత అంటే యాక్చువల్గా ఫస్ట్ తొంభై తొమ్మిది కేజీలు అనుకున్నాం, అది వేరే వాళ్ళు స్పాన్సర్ చేశారు. దానికి తోడుగా మన గణనాథుడికి తొంభై తొమ్మిది కేజీలు అంటే సరిపోవట్లేదు, బొజ్జ గణపతికి ఇంకా భారీగా ఉండాలని మన రాజానాయుడు గారు వాళ్ళ ఫాదర్ గారు ఆలోచించి ఇంకా తొమ్మిది వందల తొంభై తొమ్మిది కేజీలు అయితే ఆ గణనాథుడికి సరిపడా ఉంటుంది అనే ఆలోచనతోటి ఆ తొంభై తొమ్మిది కేజీల లడ్డూని కూడా తీసుకురావడం జరిగింది.
గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డు సమీపంలో అమరావతి మహావినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ కొలువైన మన మహాలంబోదరుడికి ఇరవై ఒక్క రోజుల పాటు ఇక్కడ పూజలు నిర్వహించారు. ఆ పూజల గురించి తెలుసుకోవడానికి ఇక్కడే మనకు పండితులు కూడా ఇక్కడ ఉన్నారు, ఆయన గురించి తెలుసుకుంటాం. ఇరవై ఒక్క రోజుల పాటు ఎలాంటి పూజలు చేశారు ఇక్కడ స్వామివారికి? స్వామి
త్రికాలం కూడా స్వామివారికి అష్టోత్తర సహస్రనామ స్తోత్రాలతో అర్చన చేశామండి. అలాగే ప్రతిరోజు కూడా ఒక విచిత్రమైనటువంటి పూజలు అనగా విచిత్రం అనగా ఏం లేదండి. ఒకరోజు గరికతోనూ, అలాగే ఒకరోజు పుష్పాలతోనూ, ఒకరోజు నాగవల్లీలు అనగా తమలపాకులతోనూ, ఇలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి సహస్రనామ అర్చనలతో కూడా స్వామివారికి అర్చించుకోవడం జరిగిందండి. అలాగే ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు స్వామివారికి ఇరవై ఒక్క రకాలైనటువంటి మహామూల మంత్రాలతో అనగా ఇరవై ఒక్కటి గణపతి స్వరూపాలతో స్వామివారికి మూలమంత్ర హోమాది కార్యక్రమాలు కూడా చేసుకోవడం జరిగిందండి. ప్రతిరోజు కూడా ప్రతిరోజు ఈ యొక్క మూలమంత్రాలతో హోమ కార్యక్రమం జరిగింది. అలాగే త్రికాల అర్చనలు అనగా ఉదయం పూట ఎనిమిది గంటలకు, అలాగే మధ్యాహ్నం పదకొండు గంటలకు, అలాగే సాయంత్రం ఆరు గంటలకు, అలాగా మూడు పూటలా కూడా స్వామివారిని ఈ యొక్క అష్టోత్తర సహస్రనామ స్తోత్రాలతో అర్చించడం జరిగిందండి. ఇలాగా అనేక విశేష పూజలు కూడా ఈ యొక్క ఇరవై ఒక్క రోజుల పాటు కూడా స్వామివారికి నిర్వహించడం జరిగింది. అలాగే ఈ నిర్వహణతో పాటుగా ప్రతిరోజు కూడా స్వామివారికి ఇష్టమైనటువంటి పదార్థాలని నివేదనగా చేసి ఆ నివేదనను అందరికీ కూడా పంచడం కూడా జరిగిందండి.
ఈ పూజా కార్యక్రమంలో మీరు ఒక్కరే పాల్గొన్నారా, ఇతర పండితులు ఎవరైనా వచ్చారా?
లేదండి, నే నాతో పాటుగా ఇంకొక ముగ్గురు పండితులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. హోమ కార్యక్రమంలోనూ ముగ్గురు, అలాగే ఇక్కడ అర్చనాది కార్యక్రమాలు చేయడం కోసం ఒకరు, అనగా వచ్చినటువంటి ప్రతి భక్తుడికి కూడా వారి యొక్క గోత్రనామాలతో అర్చన అటువంటి కార్యక్రమాన్ని కమిటీ వారు ఏర్పాటు చేస్తున్నారు. వారికి సంబంధించి ఒక అర్చకుడిని ఇక్కడ పూర్తిగా ఉంచేయడం జరిగింది. వారు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా గోత్రనామాలు చెప్పి హారతిచ్చి అక్షింతలు వేసి వారిని ఆశీర్వదించడం కూడా ప్రతిరోజు జరిగిందండి.
ఒక ఒక పురోహితుడిగా చెప్పండి, ఇటీవల మీరు ఎన్నో వినాయక విగ్రహాలు చూసి ఉంటారన్నమాట. పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా ఇక్కడ తొంభై తొమ్మిది అడుగుల ఎత్తులో, అంటే ఆకాశమే హద్దుగా వీళ్ళ తలతల మెరిసిపోతున్న ఈ మహాగణపయ్య గురించి ఏం చెప్తారు మీరు?
నాకు మొట్టమొదటిగా స్వామివారి యొక్క ఈ ఆలోచన వచ్చినందుకు ముందు కమిటీ వారందరినీ కూడా నేను అభినందిస్తున్నానండి. ఎందుకనగా ఇప్పుడు నేను చూస్తున్నటువంటి అనేక విగ్రహాలు ఉన్నాయి. సుమారుగా నా చేతుల మీదుగా గుంటూరు పట్టణంలో పది నుండి పన్నెండు విగ్రహాలు దాదాపుగా కూడా జరిగాయి. నా నీ చెప్పినటువంటి వారే కానీ ఎలాగైనా కానీ. అయితే వారందరూ కూడాను ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించి చేశారు. వారి భక్తిని వారిని ఎక్కడా తక్కువ చేయాలని కానీ అలాంటి ఆలోచన కాదు. కానీ తొంభై తొమ్మిది అడుగుల ఎత్తైనటువంటి ఒక మహాగణపతిని ఏర్పాటు చేయటం అనేది చాలా గొప్ప ఆలోచన. అలాంటి ఆలోచనలో అందులోనూ పర్యావరణ పరిరక్షణ కొరకు వారు ఆలోచించి పూర్తిగా మట్టితో తయారు చేయించాలి అనేటువంటి వారి యొక్క ఆలోచన అనేటువంటిది చాలా అభినందనీయమైనటువంటి విషయం అనమాట. ఇది తేలికైన విషయం అయితే కాదండి. ఎందుకంటే ఈ యొక్క ఆగమ శాస్త్రాన్ని అనుసరించి గణపతిని తయారు చేయాలి. ఆయన యొక్క స్వరూపం అనేటువంటిది దివ్యమంగళ స్వరూపం. ఆ స్వరూపం ఎలా ఉంటుంది అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ కూడా ఆకట్టుకునేటువంటి స్వరూపం. చూడంగానే అందరికీ నచ్చేటువంటి గొప్ప స్వరూపం ఆ యొక్క గణపతి. ఆ గణపతిని తీర్చిదిద్దేటప్పుడు ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా చిన్న పిల్లాడి దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరు గమనిస్తారు. ఈ గమనించేటప్పుడు మనం ఎవ్వరికీ కూడా ఎటువంటి ఆ విమర్శ చేసేటువంటి అవకాశం కూడా ఇవ్వకుండా చాలా జాగ్రత్తలతో చేయాలి. అలాగే చేసినటువంటి వారు కూడా చాలా చక్కగా చేశారు. ఆ యొక్క పంచె కట్టు కావచ్చు, స్వామివారికి చేసినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా పరిగణలోకి తీసుకొని, ప్రతి ఒక్క విషయాన్ని కూడా అంటే ఇంగ్లీష్‌లో చెప్పాలంటే ఈచ్ అండ్ ఎవ్రీ మైన్యూట్ డీటెయిల్‌ని కూడా వాళ్ళు చాలా చక్కగా చేశారని చెప్పేసని అది చూసిన తర్వాత నాకు చాలా ఆనందం వేసిందండి. ఇలాంటి గొప్ప వినాయకుడికి పూజ చేసేటువంటి అవకాశం రావడం కూడా నాకు పూర్వజన్మ సుకృతం లాగానే నేను భావిస్తున్నాను.
తొమ్మిది సంఖ్యను ఫాలో అవుతూ తొంభై తొమ్మిది అడుగుల మహాబొజ్జ గణపయ్య ఇక్కడ తొమ్మిది వందల తొంభై తొమ్మిది కిలోల లడ్డూను కూడా మహా నైవేద్యంగా పెట్టారు కదా, దీని గురించి ఏమంటారు?
తొంభై తొమ్మిది. అవును. అయితే మనం మొట్టమొదటిగా అనుకున్నది ఏంటంటే తొంభై తొమ్మిది కిలోలు తొంభై తొమ్మిది అడుగులు అనేటువంటి ఆలోచన ఉంది. అయితే ఈ కమిటీ వారు ఏం చేశారంటే ఒక తొమ్మిది మొదలుపెట్టాం కదండి, మొట్టమొదటి రోజున తొమ్మిది కిలోల లడ్డూని పెట్టారు. అయితే తొంభై తొమ్మిది అడుగులు తొమ్మిది కిలోలు తొంభై తొమ్మిది కిలోలు చివరిలో అని చెప్పి అనుకున్నాం కదా, ఇది తొమ్మిది వందల తొంభై తొమ్మిది అయితే ఎలా ఉంటుంది అనేటువంటి ఆలోచనతో ఈ కమిటీ వారు ఎవరైతే మన రాజానాయుడు గారు కావచ్చు, లేదా మన లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ రెడ్డి గారు కావచ్చు, ఈ కమిటీ మెంబర్లు అందరూ కూడా కూర్చొని అందరూ ఆలోచించి చక్కగా ఈ తొమ్మిది వందల తొంభై తొమ్మిది కిలోలు అయితే కనుక స్వామివారి యొక్క శరీరానికి ఆ యొక్క ఆహార్యానికి సరిపడేటువంటి విధంగా అత్యంత అద్భుతంగా ఉంటుంది అని చెప్పేసి ఆలోచించి వారు ఈ యొక్క లడ్డూని చేయించడం జరిగిందండి. ఇది ఇంకొక రకంగా చూస్తే ఈ స్వామిని మనం ఇక్కడి నుంచి కదిలించేటువంటి అవకాశం లేదు కాబట్టి ఈ లడ్డూనే ఊరేగిద్దాము, సాయంత్రం పూట అందరి దగ్గరికి కూడా అందరి సమక్షంలోకి కూడా స్వామిని తీసుకెళ్ళలేకపోతున్నాం కాబట్టి ఈ లడ్డూని ఊరేగించినట్టయితే స్వామి ప్రత్యక్షంగా వచ్చారు అనే భావనతో జనాలు కూడా దర్శించుకుంటారు అనేటువంటి గొప్ప ఆలోచన చేయటం వీరిని అందరినీ కూడా అభినందనీయమైనటువంటి విషయం అని చెప్పని చెప్పారండి.
లడ్డు గురించి మనం చెప్పుకున్నది ఇప్పటివరకు కూడా. లడ్డూని చూడండి, కింద చాలా స్ట్రాంగ్గా ఉంటే ఒక స్టీల్ ఒక పెద్ద పొడవాటి ఏమంటారు బ్యాండల్ అంటారా లేకపోతే ప్లేట్ అంటారా ఏదనుకోవచ్చు, దీనికి పెట్టారు. దీనిపైన లడ్డూని తయారు చేయడము. ఇక్కడంతా కూడా కాజుతో దాదాపు అరవై నాలుగు కిలోలు ఎన్నో కాజునట్లు వాడారంట కదా. ఈ ఈ దానికి సంబంధించి కాజులతో అంతా కూడా గోడంబితో, ఈ గోడంబితో ఇక్కడంతా కూడా డిజైన్ చేయడం జరిగింది. దాంతోపాటు కూడా ఇది కూడా ఇది బాదం అనుకుంటా, ఇది ఇది బాదం, ఇది ఈ బాదము, ఈ పిస్తా, టోటల్గా అన్నిటితో కూడా మొత్తం కూడా డిజైన్ చేయడం జరిగింది. ఒక్కసారి మనం చూడండి, చాలా అందంగా. ఇక రుచి గురించి చెప్పాలంటే గిన మనం వీటిలో వాడిన పదార్థాల గురించి మనం ఒకసారి తెలుసుకున్నాం, ఇప్పుడే చెప్పాను కదా. వాటన్నిటి గురించి చెప్తుంటేనే ఇక ఈ లడ్డు యొక్క రుచి ఏ విధంగా ఉంటుందో మనకు అర్థమవుతుంది, చూస్తుంటేనే తినబోతుంది నాకు. రాజన్ గారు మీరు చెప్పండి, ఫైనల్గా తొంభై తొమ్మిది అడుగులు కదా, నాకు తెలిసి సౌత్ ఇండియాలోనే టాప్ అనుకుంటా.
అవునండి. సౌత్ ఇండియాలోనే ఇది అతిపెద్ద మహాగణపతి ఇది.
ఓకే
మట్టి గణపతి అదీ కాక. So, already Limca book of records వాళ్ళు వీళ్ళు కూడా వస్తున్నారు. ఇది రికార్డ్ చేసేదానికి కూడా వాళ్ళు ఆ బుక్‌లో చూస్తున్నారు. ఆల్రెడీ ట్వంటీయత్ వస్తామని చెప్పారు వాళ్ళు.
ఓకే
వచ్చారు సర్టిఫికేట్ అందు కూడా ఇస్తామని చెప్పారు మనకి.
okay Limca book of records కూడా.
అవునండి.
ఓకే.
మన ఆంధ్రాకి, మన అమరావతికి ఈ ఈ గణపయ్య అనేది ఒక మంచి ఇదని మేము భావిస్తున్నామండి.
వ్యాపారంలో సక్సెస్ చూసిన రాజన్ చిన్న వయసులోనే, అంటే తొలి ప్రయత్నంలోనే వంద అడుగుల మట్టి విఘ్నేశ్వరుని ఇక్కడ కొలువుదీరేలా చేసి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా ఎక్కబోతున్నారు కదా, ఎలా ఉంది ఆనందం?
అంటే ఇది ఒకరు ఇద్దరు చేసింది కాదండి.
ఆ, ఆ,
దీని వెనకాల వందల మంది ఉన్నారు, కమిటీ మెంబర్స్ ఉన్నారు, ఆ చేసిన వర్కర్స్ ఉన్నారు.
ఆ, ఆ,
వీళ్ళందరూ ఈ చే చేయూత వల్ల ఇది అయింది తప్ప ఒకరు ఇద్దరు ఇది చేసింది అయితే కాదు.
ఆ, ఆ.
ఇది అందరి సహకారంతో ఇంతవరకు చేసాము, ఇంకా చేస్తున్నాం, చేస్తాము కూడా.
ఓకే ఓకే ఇది అండి మన రాజన్ ఏవియేషన్ అధినేత, అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ వైస్ చైర్మన్ కొన్న రాజన్ గారు చెప్తుంది. ఇది తానొక్కరు చేసింది కాదు, తనతో పాటు ఎంతోమంది యువకులు, అలాగే పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చిన కూలీలు కావచ్చు, నైపుణ్యం గల కూలీలు కావచ్చు, ఇతరత్ర ప్రతి ఒక్కరు కూడా అంటే లడ్డూను తయారు చేయించిన, అంత పెద్ద లడ్డూను తయారు చేయించిన చీరాల స్వీట్ షాపులో అందరి యొక్క కృషి, వారి యొక్క సంకల్పంతోనే ఇలా ఈ అందాల బాలుడు కొలువై ఇక్కడ ఉన్నాడనేది కూడా చెప్తున్నాడు. అయితే పర్యావరణ పరిరక్షణలో భాగంగానే ఎప్పుడూ లేని విధంగా తొలిసారిగా ఆంధ్రప్రదేశ్లోనే అంటే ఒక మట్టి గణపయ్యని, అంటే అది కూడా తొంభై తొమ్మిది అడుగుల మట్టి గణపయ్యని ఇక్కడ కొలువుదీరేలా చేసి ఇక్కడే నిమజ్జనం చేయడము కూడా తను గొప్పగానే చెప్తున్నారు. అయితే ఈ ఏటా అంటే ప్రతి ఏటా కూడా తొమ్మిది సంఖ్యనే వాళ్ళు ఫాలో అవుతామని చెప్తున్నారు. ఈ ఏటా తొంభై తొమ్మిది కదా, వచ్చే ఏటా నూట ఎనిమిది అడుగులు అంటే వన్ జీరో ఎయిట్ అంటే నైన్ టోటల్ వస్తుంది కాబట్టి వచ్చే ఏటా కూడా దేవుని యొక్క సంకల్పంతో, దేవుడి యొక్క ఆశీర్వాదంతో వచ్చే ఏడాది వినాయక చవితి సందర్భంగా నూట ఎనిమిది అడుగుల విగ్రహాన్ని కూడా, అది కూడా మట్టి గణపతిని ఇక్కడే కొలువుదీరేలా చేయడానికి కూడా తను ప్రయత్నిస్తానని చెప్తున్నారు.